K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్.
ఈరోజు తెలుగుదేశం పార్టీ శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆధ్వర్యంలో ఫ్రీ మెగా హెల్త్ చెకప్ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ హెల్త్ చెకప్కు విశేషమైన స్పందన. సమయం దాదాపు పదిన్నర కావస్తుంది. ఇప్పటికే రెండు వందల మంది దాకా చూయించుకోవటం జరిగింది. మరి ఈ మెగా హెల్త్ చెకప్లో ఈసీజీకి సంబంధించింది, general checkup, sugar level, eye checkup చేయించి ఫ్రీగా వారికి కళ్ళజోడులు ఇవ్వటం జరుగుతుంది. దాంతో పాటు డెంటల్కి సంబంధించింది కూడా చెకప్ చేయిస్తున్నాం. మరి ఇది ఒక అద్భుతమైన విషయంగా మేము పరిగణిస్తున్నాం. ఏందనంటే ప్రపంచంలో లక్షల కోట్లున్న వ్యక్తితో సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఆ లక్షల కోట్లతో సమానమనే ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో మాకు చేతనైనంత వరకు ఇలాంటి హెల్త్ చెకప్లు పెట్టేసేసి వారికి చేదోడు వాదోడుగా ఉండాలి పేదవారి అందరికన్నా ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తే, మరి మెడికల్కి సంబంధించిన వ్యక్తులు, డాక్టర్స్ వాళ్ళందరూ కూడా మరి ఎంతో సహకారం సహకరించి వారు కూడా మరి ఎక్కడ మీరు హెల్త్ చెకప్ ఈ క్యాంపులు పెట్టినా మేము మీకు సహకరిస్తాం వచ్చి అని వచ్చిన ఆ స్టాఫ్, మెడికల్ స్టాఫ్ అందరికీ, డాక్టర్స్ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి తెలుగుదేశం పార్టీ తరఫున మరి ఈరోజు నాతో పాటు శేర్లింగంపల్లి డివిజన్కి అధ్య సంబంధించిన అధ్యక్షులు శివ, మరి రాష్ట్ర నాయకులు ఐలేష్ యాదవ్ కానీ, మరి అలాగే మధుమోహన్ కానీ, ఇంకా నాతో సంబంధించిన రామారావు గారు కానీ, మన బాలాజీ కానీ, రామకృష్ణ కానీ, ఇలా చాలామంది అందరు కూడా ఈ కార్యక్రమానికి కృషి చేసి ఈ విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్ని సేవలు చేసినా కూడా ఇలాంటి సేవలు జనరల్గా కరోనా వచ్చినప్పుడు అసలు మనిషి ప్రాణం విలువ ఏంటిదో తెలిసింది. మరి ఆ తర్వాత ఎక్కడైనా సరే హెల్త్ మంచిగా ఉండాలి అనే దాని సదుద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రాబోయే రోజులలో కూడా ఇంకా ఇలాంటి ఎన్నో మెడికల్ క్యాంప్స్ నెక్స్ట్ మన పాపిరెడ్డి కాలనీలో కూడా మరి శివగౌడ్ ఆధ్వర్యంలో కూడా ఇంకో కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నాం. ఇలాగే మీరందరూ సహకరించి ఆయురారోగ్యంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.